కార్యక్రమాలు మొదలుపెట్టి ప్రతి ఒక్కరూ ఆడపడుచులు ఈరోజు లక్ష అన్నోళ్ళు చేతులు లేపండి. లక్ష అందరు లక్షలు ఉన్నాయా లేదా? లక్షపతి అండారా లేదా? ఇప్పుడు రాబోయే రోజుల్లో కోటీశ్వరు కావాలి, కోటీశ్వరు కావాలనే కార్యక్రమంలో ఈ కార్యక్రమం ముందు పోతా ఉన్నది. మీ అందరు కోరేది ఏంటంటే, ఎక్కడైతే మీరు లోన్ తీసుకుంటా ఉన్నారో ఈ లోన్ను వేరే గ్రూపు ఏ విధంగా లోన్ తీసుకుంటుంది, లోన్ తీసుకొని ఏం చేయగలుగుతున్నాం, ఏ బిజినెస్ చేయగలుగుతాం, ఏ బిజినెస్ చేస్తే మనకి ఎట్లా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, ఆ విధంగా మనం పోతే చాలా బాగుంటుంది. దీన్ని ఒక్కసారి ఆలోచించుకోవాలి. అక్క చెప్పింది ఇంటికి దీపాలు ఇల్లు, ఇంటికి ఇల్లాలు దీపం అన్నారు. దీపం వెళ్తుంటేనే ఇల్లు ఉంటుంది. ఆడపడుచు ఎంత గొప్పతనం అంటే భర్తకు సమాధానం చెప్పాలి, పిల్లలకు సమాధానం చెప్పాలి, తల్లిదండ్రులకు సమాధానం చెప్పాలి, అత్తమామకు సమాధానం చెప్పాలి. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. మీకు ఎంత ఓపిక ఉందో మీరు ఆలోచించుకోవాలి. అందుకోసంకే గతంలో ఏమన్నారంటే, అమ్మ బ్యాంక్ చల్లగా ఉందనుకో ఇల్లు చల్లగా ఉంటుంది అంటారు. ఎందుకంటే ఎవరైతే వాళ్ళ భర్త డబ్బులు తీసుకొస్తే ఏదన్నా సరుకులు తీసుకురానికి పోతే 1000 రూపాయలు ఇస్తే అలా 300 కూడబెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటారు. అమ్మ దగ్గర డబ్బులు ఉన్నా కానీ ఇవ్వదు. ఎందుకు అంటే ఎప్పుడైతే హాస్పిటల్ ఎమర్జెన్సీ వస్తుందో ఆ రోజు డబ్బులు తీస్తుంది అమ్మ, అప్పటిదాకా తీయదు. అమ్మ అయినా భార్య అయినా కోడలైనా బిడ్డ అయినా, అంటే ఒకరే ఇన్ని పదవులు ఉంటాయి. ఈ పదవులను కాపాడే బాధ్యత మీది ఉంది. నేను ఇద్దరు మినిస్టర్లు గారు ఉన్నారు. నేను కోరేది ఏంటంటే, ఎవరైతే మీరు డ్రైవింగ్ నేర్చుకొని 56 మంది నేర్చుకున్నారని డిఆర్డిఓ జ్యోతి మేడం గారు చెప్పడం జరిగింది. గతంలో కూడా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీకి నేను ఒక కారు డొనేషన్ చేస్తాను, వీళ్ళందరికీ డ్రైవింగ్ నేర్పించి తీర్చిదిద్దాలని నేను తెలియజేస్తా ఉన్నాను. కారు ఉందనుకో, కారు నేర్చుకున్నారనుకో, మీరు నేర్చుకోగలుగుతారు, మీ పిల్లలు నేర్చుకోగలుగుతారు, మీ పిల్లలను డ్రాప్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు డ్రోన్ దీదీ అని ఒక కార్యక్రమం చేపట్టిండు. మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కోసానికి డ్రోన్స్ ఇస్తూ ఉన్నారు. 12 లక్షలు ఉంటే 10 లక్షల దాకా సబ్సిడీ ఇచ్చి ఎక్కడైతే మీ వాళ్ళు ఎవరైతే వ్యవసాయం చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ మందు చల్లాలంటే చాలా సేపు పడుతుందన్న ఉద్దేశంతోనే డ్రోన్ కార్యక్రమం పెట్టేసి డ్రోన్తోని తక్కువ మందుతో ఎక్కువ పంట పండించాలన్న ఉద్దేశంతోనే సబ్సిడీ ప్రధానమంత్రి గారు ఇవ్వడం జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఇద్దరు మినిస్టర్లు గారు ఉన్నారు, అగ్రికల్చర్ ఏదైతే ఉందో వీళ్ళకి అడాప్షన్ ఇచ్చేసి అందరికీ ఎక్కడైతే ఏ విలేజ్లో అయితే ఉన్నదో ఆ విలేజ్లో కాంట్రాక్ట్ బేస్ ఇస్తే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి హాస్పిటల్లో పేషెంట్లు వస్తూ ఉంటారు. పేషెంట్లు వస్తే అక్కడ టిఫిన్ అయినా మీల్స్ అయినా అక్కడ జాగిస్తే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తారని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా టీజీఐఐసీ చైర్మన్ గారు ఇక్కడ ఉన్నారు.
ఎక్కడైతే ఐఐసి ల్యాండ్ ఉన్నదో, నీమ్స్ ఉన్నది, కొత్త కొత్త ఐఐసి ఎక్కడైతే ఉన్నదో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు పెట్రోల్ బంకు ల్యాండ్ అలొకేషన్ చేస్తే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ బాగుంటుందని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా ప్రతి ఐఐసిలో ఒక హోటల్ ఇస్తూ ఉంటారు. ఈ హోటల్ కూడా వీళ్ళకి అలొకేషన్ చేయాలని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడే ఫహీం గారితో మాట్లాడినాను, అన్న ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఏం చేస్తే బాగుంటుంది, అంగన్వాడీకి వీళ్ళు మెటల్ సప్లై చేస్తూ ఉంటారు మీ అందరికీ, ఎందుకంటే వెహికల్ సబ్సిడీ లోన్ కూడా వస్తుంది. ఈ వెహికల్ సబ్సిడీ లోన్ మీ పేరు మీద తీసుకున్నారనుకో, డ్రైవింగ్ లైసెన్స్ వస్తే సబ్సిడీ కింద మీకు ఆ వెహికల్ సపోజ్ 10 లక్షలు ఉందనుకో, సబ్సిడీ కింద అమౌంట్ వస్తుంది. ఆ సబ్సిడీ రెమిడేషన్ అయిన తర్వాత మీరు 6 లక్షలు 7 లక్షలు కట్టాలి. వీళ్ళు కూడా మన కాంట్రాక్ట్ ఇస్తా అన్నారు. ఫహీం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను గ్రూప్కి ఇస్తే. అదేవిధంగా రాబోయే రోజుల్లో కోటీశ్వరు కావాలని మీరు ఒకటే కోరికతోని ఏదైతే మీరు అనుకున్నారో మీకు ఏ సహకారం కావాలో దాన్ని ప్లాన్ చేసుకొని ముందుకు పోవాలి. అదేవిధంగా ప్రధానమంత్రి సుకన్య యోజన మీద డబ్బులు ఏదైనా మిగిలితే ఉంటే ఆడపిల్లలు పుడితే పోస్ట్ ఆఫీస్లో వేసుకుంటే పెళ్లి వరకు మీకు అమౌంట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా స్త్రీశక్తి ఏదైతే ఉందో మీ కాళ్ళ మీద మీరు నిలబడి దీన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత ఉంది. అదేవిధంగా డిఐసి డిస్టిక్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్లో లేడీస్కు లేడీస్ ఎంపోరియం ఏదైతే 5 మంది 6 మంది కలిసి ఒక ఇండస్ట్రీ తీసుకుంటే స్టేట్ సబ్సిడీ, సెంట్రల్ సబ్సిడీ, తర్వాత కరెంట్ సబ్సిడీ మీకు వస్తుంది. మీరు ఒకటే ఆలోచించుకోండి, మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలు రాబోయే రోజుల్లో మీరేమనుకుంటారంటే మేము అంత పెద్దగా చేయగలుగుతామా, చేయలేమన్న పరిస్థితి ఆలోచిస్తారు. ఆలోచన పక్కకు పెట్టండి. మీరు కోటీశ్వరుడు రావాలంటే మేము ఒక ఫ్యాక్టరీ పెట్టాలి, ఏదైనా ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టాలి, దాన్ని ముందుకు తీసుకోపోవాలని ఆలోచనతో ముందుకు పోతే పిల్లల ఐడియా తీసుకొని పోతే దాని కింద సబ్సిడీ వచ్చేసి ఏపీఐసీలో ల్యాండ్ అలొకేషన్ చేసుకొని సబ్సిడీ స్కీమ్ కింద మీరు తీసుకుంటే మీరు రాబోయే రోజుల్లో కోటీశ్వరు కానీ ఆస్కారం ఉంటుంది. ఇంకొకటి, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ఏం చేస్తూ ఉన్నదంటే ప్రతి ఆడపడుచుకు ఇల్లు ఇచ్చిన ఆడపడుచు మీదే, కార్డు ఇచ్చిన ఆడపడుచు మీదే, లోన్ ఇచ్చిన ఆడపడుచు మీదే. ఎందుకంటే ఆడపడుచు దగ్గర డబ్బులుంటే ఆ ఇల్లు బాగుపడుతుంది, ఆ ఊరు బాగుపడుతుంది, ఆ రాష్ట్రం బాగుపడుతుంది అనే ఉద్దేశంతోనే మీ అందరు సహకారం ఇస్తుంది. మీరు ఒక్క ఆలోచనతో ముందు అడగండి. ఎందుకంటే అక్క చెప్పింది ఇప్పుడు ఫ్లైట్ ఏది డ్రైవింగ్ ఆడవాళ్ళు నడిపిస్తూ ఉన్నారు, మగవాళ్ళు నడిపిస్తూ ఉన్నారు. ఇంకొకటి పైలట్ కూడా ఆడవాళ్ళు నడిపిస్తూ ఉన్నారు, మగవాళ్ళు నడిపిస్తూ ఉన్నారు. దేనిలో తేడా లేదు. మీరు ముందుకు పోతేనే అది ముందుకు సాగడానికి ఆస్కారం ఉంది. రాబోయే రోజుల్లో కూడా మోదీ గారు బిల్ పాస్ చేయడం జరిగింది 33% మహిళల కోసానికి.
ఏది ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా కంపల్సరీ ఉంటారు, లోకల్ బాడీలో 50% ఉంటారు. రాబోయే రోజుల్లో మీరు థింక్ చేయండి, ఆలోచన చేయండి, ఆలోచన చేసి బాగుంటే బాగుంటుంది. అదేవిధంగా ఏదైనా ట్రైనింగ్ కోసానికి విశ్వకర్మ ట్రైనింగ్ కూడా ఉంది, కేంద్ర ప్రభుత్వం పెట్టింది. ఆ ట్రైనింగ్లో మీరు ఒకటే ఆలోచించుకోండి. చాలామంది ఏంటంటే ఏం చేస్తున్నారు అంటే కుట్టు మిషన్ల కన్నా ఆగిపోతూ ఉన్నారు. కంప్యూటర్ నాలెడ్జ్ కూడా చేసుకొని రాబోయే రోజుల్లో చుట్టుపక్కల మనకు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, మేమందరం హెల్ప్ చేయడానికి ఆస్కారం ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే అన్న, ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే మండల్ ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నా కానీ వీళ్ళకు షాపింగ్ కింద ఇస్తే వాళ్ళు చాలా ఇంప్రూవ్ అవుతారు. అది కూడా మీరు చేయాలని తెలియజేస్తూ అన్న పెద్ద హృదయంతో మీ అందరికీ సాయం చేస్తారు. ఇద్దరు మంత్రులు ఉన్నారు, నేను అన్ని మీ తరఫున అడగడం జరిగింది. మీరు అడగకున్నా కానీ మీ ఆలోచనతో నేను అడగడం జరిగింది. ఎందుకంటే మీరు అందరి కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతోనే ఈ చెప్పడం జరిగింది. ఈ అవకాశాన్ని పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పత్రికా మిత్రులకు మరియు సోదరుమణులందరికీ, ఆడపడుచులకు, చెల్లెళ్ళు, అక్కళ్ళు.